కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మొగుడు పెళ్లాల గొడవ ప్రాణాల మీదకు తెచ్చింది. రచ్చబండ సాక్షిగా సాగిన రగడ నెత్తురు చిందించింది. ఇద్దరు అమాయకుల ప్రాణాల్ని బలి తీసుకుంది.
తగవు పడ్డ ఆలుమగలు బాగానే ఉన్నారు. కానీ వారి సంబంధీకులైన పాపానికి ఇద్దరు ప్రాణాలు పోగొట్టుకున్నారు. Peddapalli జిల్లా సుగ్లాంపల్లిలో రెండు హత్యలు తీవ్ర కలకలం రేపాయి. ఓదెల గ్రామానికి చెందిన మారయ్య, లక్ష్మికి 20 ఏళ్ల క్రితం పెళ్లయింది. ఇద్దరు పిల్లలున్నారు. కుటుంబ గొడవలతో లక్ష్మి పుట్టింట్లోనే ఉంటోంది. అయితే మాట్లాడుకుందామని ఇరు వర్గాలు పంచాయతీ ఏర్పాటు చేశాయి. సుల్తానాబాద్ మండలం సుగ్లాంపల్లి సమీపంలోని రియల్ ఎస్టేట్ వెంచర్లో మీటింగ్ పెట్టుకున్నారు. పెద్ద మనుషుల సమక్షంలో మాటామాటా పెరగడంతో లక్ష్మి అన్నదమ్ములు మారయ్య, అతడి తమ్ముడు మల్లేశంపై దాడి చేశారు. దీంతో మారయ్య బంధువులు కూడా దాడికి దిగారు. కత్తులతో రెండు వర్గాలు బాహాబాహీకి దిగడంతో మారయ్య తమ్ముడు మల్లేశం, లక్ష్మి బంధువు గణేష్ స్పాట్లోనే చనిపోయారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాడుతున్నారు. కలిసి బతుకుదామని మాట్లాడుకోవడానికి వెళ్లి ఇలా కత్తులు దూసుకుని నిష్కారణంగా ఇద్దరు అమాయకుల్ని బలి తీసుకున్నాయి రెండు కుటుంబాలు. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు బాధ్యుల్ని అదుపులోకి తీసుకున్నారు.